లంచ్ ఆర్ డిన్నర్కి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింగిల్ కుక్కర్లో క్విక్గా తయారు చేసుకునే టేస్టీ వన్ పాట్ వెజ్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 3 కప్స్ ఆఫ్ రైస్ని బాగా వాష్ చేసుకొని 6 కప్స్ ఆఫ్ వాటర్లో సోక్ చేయండి. ఇప్పుడు రైస్ పక్కన పెట్టేసి కుక్కర్లో కొంచెం ఆయిల్ అండ్ గీ వేసుకొని క్యాషూస్ అండ్ హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, జీరా, షాజీరా, యాలకులు వేసుకొని లైట్గా మసాలా అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు, క్యాప్సికమ్, టొమాటో, బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసి మిక్స్ చేయండి. వెజ్జీస్ సాఫ్ట్ అవ్వడానికి కొంచెం ఫ్రై చేయండి. వెజ్జీస్ అన్నీ ఫ్రై అయ్యేలోపు మిక్సీలో అల్లం వెల్లుల్లిని కొంచెం కొబ్బరి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. వెజ్జీస్ అన్నీ ఫ్రై అయ్యాక స్వీట్ కార్న్, 15 మినిట్స్ సోక్ చేసి పెట్టిన మీల్ మేకర్ చంక్స్, మనం తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసి 2 to 3 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేయండి. వెజ్జీస్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక సోక్ చేసిన వాటర్ని కుక్కర్లో యాడ్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వాటర్ బాయిల్ అవ్వగానే సోకుడ్ రైస్ని అందులో యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చే వరకు కుక్ చేయండి. అంతే, ఎంతో tasty and flavourful veg pulao ready. మనం చేసిన ఈ 3 కప్స్ ఆఫ్ వెజ్ పులావ్ ఈజీగా 5 to 6 మెంబర్స్కి వచ్చేస్తుంది.